వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జేసీబీపై వరద ప్రభావిత కాలనీలో పర్యటించిన బాబు బాధితులకు భరోసా ఇచ్చారు. వారికి అందుతున్న సహాయక చర్యలను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు.
పంపిస్తా, ఇగో తీస్తున్నాడు, కనపడుతుందా?
మరోవైపు కృష్ణానదిలో వరద కొనసాగుతోంది. ఎగువ నుంచి వరద పోటెత్తడంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నదీ ప్రవాహం పెరిగింది. కృష్ణానదిలో వరద ఉధృతి తగ్గుముఖం పట్టగా ప్రస్తుతం ఏడు లక్షల తొంభై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. బుడమేరు కాలువలో వరద పోటెత్తడంతో విజయవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. ప్రస్తుతం రైల్వే బ్రిడ్జ్ దగ్గర బుడమేరు కాలువ గండిపడటంతో పరిసర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఇళ్లలో నుంచి బయటకు రావాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానిక శారదా కాలేజీలో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఏలూరు కాలువకు ఆనుకుని ఉన్న ఇళ్లను ఖాళీ చేయిస్తున్నారు అధికారులు. ఇక విజయవాడ భవానీపురం ఏరియాలో ఆర్ఆర్ నగర్ పరిధిలో కొన్ని ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతి తగ్గినా కాలనీల్లో వరద నీరు మాత్రం తగ్గటం లేదు. దీంతో వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఆర్ఆర్ నగర్ నుంచి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఆర్ఆర్ నగర్ కబేళా సబ్స్టేషన్ పరిధిలో ఇప్పటికీ కొన్ని ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలోనే చిక్కుకున్నాయని చెప్పవచ్చు. మనం చూసుకుంటున్నాం ఇక్కడ చుట్టూరు ఎత్తైన కొండలు, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే రోడ్లన్నీ కూడా నీట మునిగి ఎవరికి కూడా నిత్యావసర వస్తువులు కానీ ఇటు ఆహారం కానీ త్రాగడానికి మంచినీళ్లు కూడా అందుబాటులో లేని పరిస్థితి. ఇప్పటికీ కొంతమంది ప్రభుత్వం అందిస్తున్న సాయం మీదే కూడా వారు ఈరోజు జీవనం సాగించవలసిన పరిస్థితి. అయితే రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇంకా ఇక్కడ పూర్తిగా కొన్ని ప్రాంతాలు జల దిగ్బంధంలోనే చిక్కుకున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు. మనం ఇక్కడ వారిని విజువల్స్ లో చూస్తున్నాం. ఇటు పాల ప్యాకెట్లు తీసుకుని వారు వెళ్తున్నారు. ఇక్కడ వారితో కొన్ని విషయాలు మాట్లాడదాం. చెప్పండి, మీరు ఎప్పుడైనా ఇలాంటి విపత్తుని చూసారా? మీరు
లేదండి, ఎనభై నాలుగులోనో ఎనభై ఐదులోనో ఈ బుడమేరు పొంగింది. అప్పుడు ఎప్పుడు చూడలే. ఈ మధ్యకాలంలో ఉరుమళ్ళారు మాది పక్కనే, ఎప్పుడు చూడలే. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. అసలు ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా అసలు ఎటు వెళ్ళారో ఏంటో అసలు ఏమీ తెలుస్తలా. అసలు చాలా భయంకరంగా ఉంది.
నేను మీకు ఈ
అసలు అసలు కరెంట్ లేక అసలు పాములు పక్కనే, జర్రులు పక్కనే, అసలు అసలు చాలా ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్ పైన ఉన్నా కూడా గోడలంతా పాకుతున్నాయి పాములు. చాలా ఇబ్బంది పడిపోతున్నాం ఉందండి చాలా.
చెప్పండి, మీరు ఇక్కడ ఏంటి మీది ఇక్కడ
మాది ఇక్కడ పెయింట్ కంపెనీ అండి.
Paint company.
అవునండి, త్రీ డేస్ అవుతుంది.
ఆ, మూడు రోజుల నుంచి రాలేక ఈ రోజు ప్రయత్నం చేసామండి. ప్రయత్నం చేస్తే ఇప్పుడు వరకు అయితే ఇంతవరకు వచ్చాము. ఇప్పుడు వరకు అయితే ఈ లోతు వచ్చామండి. మాది పక్కనే కేరళ ట్రాన్స్పోర్ట్ బ్యాక్ సైడ్ అండి. మాది రవికుమార్ రెడ్డి గారు అని చెప్పేసి పెయింట్ కంపెనీ అండి. మా మ్యాక్సిమం గోడం తడిచిపోయింది అని డౌట్ అండి. మా సార్
లో లోపలికి వెళ్ళి షట్టర్ ఓపెన్ చేసి చూసుకున్నారా? ఇంకా ఏమి?
లేదండి, ఇప్పుడు దాని గురించే ప్రయత్నం చేస్తున్నాను. చేస్తాం అనుకుంటే ఇంతవరకు రావడానికి ఇక్కడ వచ్చింది. ఈ కొంచెం మట్టి రోడ్డు ఉంటుంది సార్ ఇటు లైను, అందు గురించి ఆగుతున్నాను అందు గురించి ఆగుతున్నాను.
ఓకే అండి.
ఇది మట్టి రోడ్డు అండి. ఇప్పుడు మా రెగ్యులర్గా దానికే వన్ ఫీట్ నీళ్లు ఉంటాయి మామూలు వర్షాలకి. ఇప్పుడు మ్యాక్సిమం త్రీ ఫీట్ అబవ్ ఉంటుందండి. నిన్న మొన్న అయితేనేమో మ్యాక్సిమం నేను అనుకోవటం ఆరు ఫీట్ ఐదు ఫీట్ ఉంటుందండి, మినిమం ఐదు ఉంటుంది. మా షట్టర్ తడిచిపోయి లోపల మెటీరియల్ తడిచిపోయిందనే ఉద్దేశంతో చూద్దామని చెప్పేసి మా సార్ చెప్తే వచ్చానండి. అది ఇప్పుడు వెళ్ళాలంటే కూడా భయంగా ఉంది.
అంటే మెటీరియల్ అంటే పెయింట్ డబ్బాలా లేదంటే పౌడర్ బాక్సులు వస్తాయండి?
బాక్సులు వస్తాయండి, బాక్సులు వస్తాయి బాక్సులు వస్తాయండి బాక్సులు వస్తాయండి. దాని గురించి అది మ్యాక్సిమం తడిచిపోద్దేమో డౌట్ అండి. మ్యా తడిచిపోయి ఉంటాయండి, మ్యాక్సిమం తడిచిపోయి ఉంటాయి. అది.
అయితే ఇక్కడ పరిస్థితి ఇంకా కూడా ఎక్కడ వరద ఉధృతి కూడా తగ్గినప్పటికీ మాత్రం కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా ఇంకా రోడ్ల మీద నీరు ఉండిపోవడం, ఇటు డ్రైన్లు కూడా కలిసి రోడ్లో ఎక్కడ గోతులు ఉన్నాయన్న విషయం కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్లో కొంతమంది ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇదంతా పూర్తిగా రోడ్డు మార్గమే. అయితే ఈ వరద కూడా తగ్గడానికి ఇంకా రెండు మూడు రోజులు పైనే పడుతుంది అని చెప్తున్నారు. అయితే ఎక్కడా కూడా వాతావరణం ఇంకా పూర్తి స్థాయిగా అనుకూలించట్లేదనే చెప్పవచ్చు. అయితే రాబోయే రెండు రోజుల్లో మరొక తుఫాను వస్తుంది అని అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఆ తుఫాను గనక ప్రభావం వస్తే మళ్ళీ ఇక్కడ స్థానికంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందనే చెప్తున్నారు. అయితే ఈ వరద నీరు తగ్గడానికి మరొక రెండు మూడు రోజులు పడుతుంది. అయితే ఇప్పటికే శానిటేషన్కి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, ఆర్ఆర్ నగర్.